ప్రకృతి ఒడిలో నుంచి జాలువారుతున్న ఈ అందమైన జలపాతం ఎక్కడుంది, ఈ జలపాతానికి ఎలా చేరుకోవాలి, ఏ ఏ సదుపాయాలు ఉన్నాయి అన్నీ తెలుసుకుందాం. Hello friends, welcome to vasu Dora Vlogs. Friends, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దామల చెరువు నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. దామల చెరువు టు చిత్తూరు నేషనల్ హైవే ఫార్టీలో మనం ప్రయాణిస్తున్నాం. ఫ్రెండ్స్, మనం పాటూరు చేరుకున్నాం. పాటూరు నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి పాటూరు మరియు irala రూట్ అన్నమాట ఇది. ఈ రూట్లో గవర్నమెంట్ హై స్కూల్ irala వరకు మనం వెళ్ళాలి. సో ఇప్పుడైతే మనం irala గవర్నమెంట్ హై స్కూల్ చేరుకున్నాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా ఒకటే రూట్లో మనం waterfalls దగ్గరికి వెళ్తాం అనమాట. చలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా మనం waterfalls కి వెళ్ళొచ్చు. ఈ waterfalls వచ్చింది దామల చెరువు నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. అలాగే చిత్తూరు నుంచి ఒక ముప్పై నాలుగు కిలోమీటర్లు వస్తుంది అప్రాక్సిమేట్లీ. ఈ వాటర్ ఫాల్స్కి ఎటువంటి రవాణా సౌకర్యం లేదు. మన సొంత వాహనాలు అయితే మనం waterfalls దగ్గర వరకు రావచ్చు. లేకుంటే చిత్తూరు నుంచి irala వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి ప్రైవేట్గా ఆటో మాట్లాడుకుని మన waterfalls దగ్గర వరకు వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఈ waterfalls వెళ్ళేదానికి మ్యాక్సిమం మీరు తొమ్మిదికి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోండి. అలాగే అక్కడ కొంత టైం స్పెండ్ చేసి మంచిగా తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసేయండి. కానీ ఆఫ్టర్ ఫైవ్ అయితే అక్కడ ఉండకండి, ఎందుకంటే ఇది అంతా అటవీ ఏరియా, వన్యమృగాలు సంచరిస్తుంటాయి కాబట్టి చాలా డేంజరు. మరియు ఇక్కడ ఎటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉండదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, ప్రతి ఒక్కరు గమనించగలరు. అలాగే ఇక్కడ ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ దొరకవు, నీళ్లు దొరకవు, మనమే ఓన్గా తెచ్చుకోవాలి. చలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనమైతే waterfalls దగ్గరకు వచ్చాం. waterfalls నేమ్ వచ్చింది జిల్లెడుబుగ్గ waterfalls irala. చాలా అద్భుతమైన waterfalls. ఇక్కడే మనం పార్క్ చేయాలి మన ఓన్ వెహికల్స్, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ. ఇక్కడ నుంచి నడకదారిని కొద్ది ముందుకు వెళ్ళాలి. చలో ఫ్రెండ్స్,
చూసి చూసినాడు కొద్ది దూరమే ఉంటుంది, ఒక ఐదు వందల మీటర్లు అనమాట, అంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. జస్ట్ ఇలా రాళ్ళు వెళ్ళాలి. జాగ్రత్త, చెప్పులు జాగ్రత్త.
ఊరంతా కిలోమీటర్
ఈ జిల్లేడు బుగ్గ అనేది వానాకాలంలో మాత్రమే ఉంటుంది ఫాలింగ్ వాటర్ ఫాల్, మిగతా టైంలో ఉండదు. సో
కదా డాడీ అంతా.
చూసుకోండి నెమ్మది రండిరా, ఇలా అయితే వెళ్ళాలన్నమాట. సో దారి అయితే ఉండదు, అడుగు మార్గం అనమాట. కాబట్టి సో ఇలా వెళ్ళాలన్నమాట డౌన్కి.
మనం బండులు పార్క్ చేసి అక్కడి నుంచి మనం నడిచి వచ్చామన్నమాట. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది waterfalls దగ్గరికి. మనమైతే ఆల్మోస్ట్ ఆల్ waterfalls దగ్గరికి రీచ్ అయిపోయాం. సౌండ్ అయితే వినపడుతుంది, అద్భుతంగా ఉంది సౌండ్ అయితే. ఫ్రెండ్స్, మనం ఫైనల్లీ జిల్లెడుబుగ్గ waterfalls దగ్గరికి అయితే వచ్చేసాం. irala దగ్గరలో ఉన్న అద్భుతమైన waterfalls.
సో ఇక్కడ నుంచి దూకుతుంది ఫాల్, పెద్ద ఫ్లోటింగ్ లేదనమాట, ప్రశాంతంగా ఉంది. ఏ ఉన్నాయి, నేను వేస్తా ఉండరా.
ఫ్రెండ్స్, మనం జిల్లెడుబుగ్గ waterfalls దగ్గరికి అయితే దాదాపు మధ్యాహ్నం రెండు గంటలకైతే వెళ్ళాం. చాలా అద్భుతంగా ఉంది. ఎండ ఒక పక్క, అలాగే మంచి స్వచ్ఛమైన వాటర్లో కొంతసేపు స్విమ్మింగ్ చేస్తూ పిల్లలతో మంచి టైం స్పెండ్ చేసాం అనమాట. చలో ఫ్రెండ్స్, కంప్లీట్ వీడియో చూడండి. జిల్లేడుబుగ్గ waterfalls జలపాతం జారుతుంది కదా, ఆ జార్ అనేది పైనుంచి వస్తుంది అనమాట, ఫ్లోటింగ్ అనేది. పైకి వెళ్ళి చూద్దాం. చలో ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, waterfalls అనేది పైనుంచి వస్తూ ఉంది ఇంకా అడవిలో. ఈ జిల్లెడుబుగ్గ waterfalls కంప్లీట్గా వానాకాలంలో చాలా ఎక్కువ ఉంటుంది, ఎండాకాలంలో చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వర్షం మీదే ఈ waterfalls ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నదులు ఏమీ లేవు. ఎప్పుడైనా మీరు రావాలనుకున్నప్పుడు లోకల్గా ఉన్న వాళ్ళని అడిగి రండి, waterfalls ఉందా లేదనేది. ఎందుకంటే వానలు ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది, వాన లేనప్పుడు చాలా తక్కువ ఉంటుంది. సో అందువల్ల మీకు తెలియకన్నా వస్తే ఇక్కడ waterfalls చూసే అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, మన చిత్తూరు డిస్టిక్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ waterfalls సందర్శించండి. అలాగే వచ్చే ముందు ఒకసారి ఎంక్వైరీ చేసి రండి. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఈ waterfalls కంప్లీట్గా వాన మీద డిపెండ్ అయి ఉంటుంది. వాన ఎక్కువ ఉన్నప్పుడే waterfalls ఉంటుంది, వాన లేనప్పుడు waterfalls ఉండవు, నీళ్లు ఉండవు. సో ఇంత దూరం వచ్చి మీరు టైం వేస్ట్ అవుతుంది. అలాగే మీరు ఈ waterfalls చూడకుండా డిసప్పాయింట్ అవుతారు. సో దయచేసి ఎంక్వైరీ చేసి రండి. మీరు మీ ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చాక అడవి మధ్యలో ఉన్న అద్భుతమైన ఈ జిల్లేడుబుగ్గ waterfalls సందర్శించి కొంత టైం హ్యాపీగా మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ప్రకృతి దేవుడిచ్చిన గొప్ప వరం మనకి. అందులో మనం ఉంటూ దాన్ని ఆస్వాదిస్తూ బ్రతకడం అనేది మన అదృష్టం. దయచేసి ప్రకృతిని ఎవరు పాడు చేయకండి. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క సందర్శకులు గాజు bottles, plastic bottles, plastic covers తీసుకురాకండి. మీ అవసరాల కోసం తెచ్చిన వాటిని ఇక్కడ పడేయకుండా వాటిని మీతో పాటు తీసుకెళ్ళి ఎక్కడ వేయాలో అక్కడే వేయండి. ఫ్రెండ్స్, ప్రకృతిని మరియు పర్యావరణాన్ని ఎప్పుడైతే మనం కాపాడుతామో అప్పుడు మనం అది కాపాడుతుంది. ప్రశాంతంగా ఈ భూమి మీద ఉండగలం. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. Save nature. Friends, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.